ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీమద్ రామాయణం నాలుగో కాండ అయినటువంటి కిష్కింధ కాండలో మొదటి భాగంలో శ్రీరామచంద్రమూర్తి వాలిని సంహరించడం వరకు తెలుసుకున్నాం. ఈరోజు ఈ వీడియోలో మనం చివరి భాగం తెలుసుకుందాం. సుగ్రీవునికి పట్టాభిషేకం చేయుట, వానర వీరుల సీతాన్వేషణ తెలుసుకుందాం. వాలిని సంహరించిన తర్వాత శ్రీరామచంద్రమూర్తి సుగ్రీవునికి పట్టాభిషేకం చేయాలని నిర్ణయించాడు. వానరులంతా సంతోషించారు. ఒక మంచి ముహూర్తమున శ్రీరాముడు సుగ్రీవుని కిష్కింధ నగరానికి రాజుగా పట్టాభిషేకం చేశాడు. తారను సుగ్రీవునకు సలహాదారురాలిగాను అంగదుని యువరాజుగాను నియమించాడు. రాముడు చేసిన ఈ సహాయానికి హనుమంతుడు మొదలైన వానర వీరులంతా ఎంతో ఆనందించారు. తరువాత కార్యక్రమం సీతాన్వేషణ. కానీ అది వర్షాకాలం కావడం చేత ఏమీ చేయలేక సుగ్రీవుడు కొంత గడువు కోరాడు. మాటల మధ్యలో సుగ్రీవుడు, రామచంద్ర, మేము పర్వతం మీద ఉండగా మాకొక నగలమూట దొరికింది. అది ఆకాశ మార్గమున వెళుతున్న ఒక రథం నుండి విసిరివేయబడి వచ్చి హనుమంతుని ఒడిలో పడింది అని చెప్పి జాగ్రత్తగా ఆ మూటను తెచ్చి రామునికిచ్చి చూడమన్నాడు. మూట విప్పి అందులోని నగలను చూసిన రాముడు, ఈ నగలు సీతవే, సందేహం లేదు అంటూ దుఃఖించాడు. రామునితో సుగ్రీవుడు, మహాత్మా, బాధపడకండి, సీతాదేవి ఎక్కడున్నా తెలుసుకోగలం, వానరవీరులను అన్ని వైపులకు పంపిస్తాను అని చెప్పాడు. రాముడు పెట్టిన 4 నెలల గడువు పూర్తయిపోయింది. సుగ్రీవుడు రామకార్యం గురించి పెద్దగా ఆలోచిస్తున్నట్లు కనిపించలేదు. లక్ష్మణుడికి చాలా కోపం వచ్చింది. విల్లంబులు పుచ్చుకుని కిష్కిందకు బయలుదేరాడు. అంతకన్నా ముందే హనుమంతుడు సుగ్రీవుణ్ణి ఒకసారి హెచ్చరించాడు. కార్తీక మాసం వచ్చేస్తోంది, గడువు దాటిపోతుంది, శ్రీరామునికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కదా అన్నాడు. శ్రీరాముడు వర్షాకాలం అంతా దుఃఖంతో గడిపాడు. తన వెంట నీడలా తిరిగే సీత లేని లోటు శ్రీరాముని హృదయాన్ని ఆవేదనతో కృంగతీసింది. వర్షాకాలం గడిచిపోయింది. ఆకాశము నిర్మలంగా ఉండి తెల్లని వెన్నెలతో శరత్కాలము ప్రవేశించినది. శ్రీరాముని ఆజ్ఞతో సుగ్రీవుడు వానరులను పిలిచి జట్లు జట్లుగా విడతీసి అన్ని వైపులకు పంపాడు. కొంతమందిని ప్రత్యేకముగా తూర్పు దిశగా మైందుడని వానిని నాయకునిగా ఇచ్చి పంపాడు. పశ్చిమ దిశగా సుషేణ్ణి నాయకునిగా నియమించి పంపాడు. ఉత్తర దిశకు శతబలి నాయకత్వాన కొందరిని, దక్షిణ దిశకు మాత్రం ప్రత్యేకించి అంగదుని నాయకునిగా నియమించి జాంబవంతుడు, హనుమంతుడు మొదలగు మరికొంతమంది సమర్థులను అతని వెంట పంపుటకు నిర్ణయించాడు. సీత వృత్తాంతం నెలలోగా తెలుసుకుని రావాలని అందరినీ కఠినంగా ఆజ్ఞాపించాడు. అంగదాదులు దక్షిణ దిశగా పయనమవుతుండగా రాముడు హనుమంతుని పిలిచి, హనుమా, నీపై నాకెందుకో ప్రత్యేక విశ్వాసమున్నది. సీత జాడ తెలియజేయగలవాడువు నువ్వేనని నా మనస్సు చెప్పుచున్నది. కనుక ఈ ఉంగరమును నీ దగ్గరుంచుకొని సీతకు నా ఆనవాలుగా దీన్నిచ్చి ఆమె వద్ద నుండి మరొక వస్తువు ఏదైనా తీసుకుని రా అని చెప్పి తన ఉంగరాన్ని ఇచ్చాడు. హనుమంతుడు ఆ ఉంగరాన్ని తీసుకుని రామునికి తనపై గల వాత్సల్యానికి ముగ్ధుడై ఆయన ఆశీర్వాదము పొంది సుగ్రీవుని వద్ద సెలవు తీసుకుని తన వారితో కలిసి జై శ్రీరామ్ అంటూ దక్షిణ దిశగా ప్రయాణమయ్యాడు. కొండలు, కోనలు, చెట్లు, పుట్టలు ఎన్నో వెతికారు. కానీ వారికి సీత జాడ తెలియలేదు. సుగ్రీవుడిచ్చిన గడువు చాలా వరకు పూర్తి కావస్తుంది. చేయునది లేక చివరకు సీతాన్వేషణలో మహేంద్ర పర్వతం చేరుకున్నారు. అక్కడ విశ్రాంతి తీసుకుంటూ సీత జాడ తెలుసుకోలేకపోయినందుకు హనుమంతుడు ఎంతో విచారంగా ఉన్నాడు. ఆ ప్రక్కనే ఉన్న జటాయువు సోదరుడు సంపాతి అనే పండు ముసలిగ్రద్ద వీరిని చూసి పిలిచి విషయం తెలుసుకుని, విచారించకండి మిత్రులారా, సీతమ్మను రావణుడు ఈ మార్గముననే లంకానగరము తీసుకుని పోయాడు. నేను చూశాను, కానీ నేను ఎగురలేకపోవట చేత ఏమీ చేయలేకపోయాను. సముద్రమునకు అవతలి వైపున కొన్ని ఆమడల దూరంలో లంకాపట్నము ఉన్నది. అదే ఆ రావణుని రాజధాని. అక్కడే ఉన్నది సీత అని చెప్పగా వానరులందరూ సంపాతికి ధన్యవాదములు తెలిపి సంతోషంతో జై శ్రీరామ్ అంటూ సముద్రం దగ్గరకు చేరారు. ఇంతటితో కిష్కింధకాండ పూర్తయింది. మరొక వీడియోలో సుందరకాండలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.